అందరికీ నమస్కారము. కార్తీక మాసం పూర్తి కాబోతుంది. కార్తీక దీపాలను కూడా ఈ అమావాస్యతో పూర్తి చేస్తారు. కానీ ఏంటంటే కొంచెం ఆలస్యంగా నేను ఒక మంచి శ్లోకాన్ని ఇస్తున్నానంటే మనశ్శాంతి నాకు ఉంటుంది. అంటే ఆ దీపం పెట్టినప్పుడు ఆ దీపాన్ని శివుడిని, విష్ణువుని అందరినీ కలిపి నమస్కరించేటువంటి ఒక శ్లోకం ఇది. ఓం నమో దామోదరాయ విశ్వాయ విశ్వరూపధరాయ చ నమస్కృత్వ ప్రదాస్మాయ వ్యోమ దీపం అంటే ఆకాశ దీపంతో సహా హరి హర ప్రియాయ జ్యోతిర్నమోస్తుతే. అంటే కార్తీక మాసంలో దీపం హరిహరులకి ఇద్దరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి కలిగిస్తుంది. అందులోంచే దామోదరుడు విశ్వాయ అంటే విశ్వానికి కూడా దీపం మంచిది.